హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి పెసరట్టు ఉప్మా అండి. చాలామందికి ఇష్టం ఉంటుంది పెసరట్టు ఉప్మా అనేది. కాకపోతే చేయడం కొంచెం కష్టం అనుకుంటారండి, కానీ చేయడం కూడా చాలా ఈజీనే. ఎప్పుడు ఇడ్లీ దోశ కాకుండా వారంలో ఒకసారి ఇలా పెసరట్టు ఉప్మా తయారు చేసుకోండి, చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ కూడా మనకి. ఈ పెసరట్టు ఉప్మాలోకి అల్లం చట్నీ చాలా బాగుంటుందండి కాంబినేషన్ అనేది. అల్లం చట్నీ కూడా నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి ఎలా తయారు చేయాలో. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి, దాంట్లోకి ఒక కప్పు వరకు పెసర్లు తీసుకోండి. మీరు పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చండి పెసరట్టు అనేది, కాకపోతే అంత బాగుండదు. ఒక కప్పు పెసర్లకు పావు కప్పు వరకు బియ్యం తీసుకోండి, కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుందండి. బియ్యం అనేది మీరు ఏ రైస్ తీసుకున్నా పర్లేదండి. ఈ పెసర్లు బియ్యాన్ని రెండు సార్లు వాష్ చేసుకోండి, ఏమైనా డస్ట్ ఉన్నా కూడా పోతుంది మనకు. రెండు గ్లాసుల నీళ్ళు పోసి ఒక నాలుగు గంటలు నానబెట్టండి, లేదంటే ఒక నైట్ నానబెట్టుకొని మీరు మార్నింగ్ టిఫిన్ చేసుకుంటే సరిపోతుందండి. నేను ఒక నైట్ అంతా నానబెట్టేసుకున్నానండి. చూడండి, పెసర్లు కానీ బియ్యం కానీ పూర్తిగా నానిపోయాయండి. నాకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఒక ఎనిమిది గంటల పాటు నానబెట్టేసుకున్నానండి నేను. మిక్సీ జార్ తీసుకొని పూర్తిగా వాటర్ అంతా పంపేసి దీంట్లో పెసర్లు మాత్రం వేసుకోండి. అలాగే చిన్నగా తరిగిన ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వేసుకోండి. పుదీనా కూడా దీంట్లోకి చాలా బాగుంటుందండి, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పుదీనా వేసుకోండి. పచ్చిమిర్చి కూడా ఒక నాలుగైదు వరకు చుంచి అలా వేసుకోండి, మిక్సీ పడుతుంది మనకి ఈజీగా. ఈ మిక్సీ జార్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. కొందరు దోశ వేసేటప్పుడు జీలకర్ర వేస్తారండి, అలా బాగుండదు. ఇలా మిక్సీలో వేస్తే మనకు పూర్తిగా కలిసిపోతుంది జీలకర్ర అనేది. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, మనకి ఈ విధంగా మిక్సీ అనేది పట్టాలండి. నేను దీంట్లో ఏమీ కలపలేదండి, అటుకులు కానీ మినపప్పు కానీ ఏమీ కలపలేదు, ఓన్లీ పెసర్లు బియ్యంతో మాత్రమే చేస్తున్నానండి. ఒక బౌల్లోకి వేసుకొని మూత పెట్టండి. మనం చట్నీ ఉన్ను ఉప్మా వేసుకునే లోపు నానిపోతుందండి పిండి అనేది కొంచెం. ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పెద్ద సైజు అల్లం ముక్క తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని ముక్కలు ఇందులో వేసేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉంటుందండి అల్లం ముక్కలు అనేది. అలాగే అల్లం ముక్కలు అనేది ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై కావాలండి, అప్పుడే మనకు వాసన అనేది పోతుంది, పచ్చి వాసన. అల్లం వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు కూడా వేసుకోండి పోపులోనే. ఈ అల్లం పచ్చడికి శనగపప్పు అనేది కంపల్సరీ ఉండాలండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు కూడా వేసుకోండి. శనగపప్పు వేగిన తర్వాత మినపప్పు వేసుకొని వేయించేసుకోండి. దీంట్లో ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఆనియన్స్ వేసిన తర్వాత ఒక ముప్పై సెకండ్ల పాటు అలా కలుపుకుంటూ ఉండండి, కొంచెం ఫ్రై అయిపోతుంది. ఈలోపు రెండు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. మీకు టమాటా వద్దు అనుకుంటే కొంచెం చింతపండు ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే నాలుగైదు ఎండుమిర్చి కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. టమాటా మెత్తబడేంత వరకు కూడా కలుపుకోవాలండి మనము. ఎండుమిర్చి కూడా కొంచెం చూసి వేసుకోండి కారం అనేది. దీంట్లోకి నిమ్మకాయ సైజంత చింతపండు వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకున్నా కూడా పులుపుగా ఉంటుంది మనకు. బెల్లం కూడా ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఇప్పుడు గ్యాస్ అనేది పూర్తిగా ఆఫ్ చేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసేసుకోండి దీంట్లోనే. అలాగే ఒక నాలుగు ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి ఇందులో వేసుకోండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి మనకు. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకోండి. మీరు ఈ చట్నీ అనేది ఇలా తిన్నా పర్లేదు, లేదంటే పోపు వేసుకున్నా సరిపోతుందండి. జీలకర్ర ఆవాలు వేసుకొని పోపు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉప్మా కోసమని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఒక చిన్న కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, జీలకర్ర కొంచెం వేగిన తర్వాత పచ్చిశనగపప్పు కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి పోపులోనే. నేను సింపుల్గా చేసి చూపిస్తున్నానండి. దీంట్లోనే ఒక రెండు పచ్చిమిర్చి వరకు చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయ కూడా చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి పోపులోనే. ఇప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండండి. మనకు పోపు అనేది బాగా వేగిపోతుంది. దీంట్లోనే నాలుగు కరివేపాకు రెమ్మలు కూడా వేసి వేయించేసుకోండి. పోపు మంచిగా వేగిన తర్వాత దీంట్లో రెండు గ్లాసుల వరకు నీళ్లు తీసుకోండి. ఒక గ్లాసు ఉప్మా రవ్వకు రెండు గ్లాసుల నీళ్లు కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. చూడండి, నీళ్ళు అనేది ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఒక చేత్తో పోసుకుంటూ ఉప్మా రవ్వ అనేది ఇంకో చేత్తో కలిపేసుకోండి. ఈజీగా అయిపోతుంది మనకు ఉండలు కట్టకుండా. అలాగే మనం నీళ్ళు ఎన్ని తీసుకున్నామో ఉప్మా రవ్వ కూడా అంతే తీసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా తీసుకుంటే గట్టిగా అయిపోతుంది మనకు. అలాగే ఉప్మా రవ్వ పోసేటప్పుడు కూడా గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. మనకు ఉప్మా అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనకు పిండి అనేది పూర్తిగా నానిపోయి ఉంటుందండి. ఒకసారి పోసే ముందు గరిటెతో అలా కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి గ్యాస్ ఆన్ చేసి దోశ పెనం పెట్టండి. కొంచెం లైట్గా ఆయిల్ అలా వేయండి. గ్యాస్ ఫుల్గా పెట్టేసుకోండి. మనకు దోశ పెనం అనేది బాగా హీట్ ఎక్కాలండి దోశ వేసేటప్పుడు ఎప్పుడు కానీ. ఇప్పుడు పిండిని అనేది రౌండ్గా అలా తిప్పేసుకుంటూ ఉండండి దోశలాగా. మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి, ఆ విధంగా తిప్పేసేయండి. మరీ మందంగా వేసుకోకండి. ఇప్పుడు దీనిపైన చిన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోండి. అలాగే చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోండి దీనిపైన. మనం ఆల్రెడీ జీలకర్ర మిక్సీలో వేసాం కాబట్టి దీనిపైన వేయనవసరం లేదండి. మీరు కావాలంటే కొంచెం కారం కూడా వేసుకోవచ్చండి పైన. కొంచెం లైట్గా అలా వేగుతున్నప్పుడు ఇప్పుడు దీనిపైన ఉప్మా అనేది పెట్టేసేయండి. మీరు ఉప్మా అనేది ఒక సైడ్ లాగా అలా పెట్టేసుకోవచ్చు, లేదంటే మొత్తం స్ప్రెడ్ చేయొచ్చండి. నేను ఒక సైడ్కి అలా పెడుతున్నాను ఉప్మా అనేది. ఈ పెసరట్టు అనేది రెండు వైపులా కాల్చిన అవసరం లేదండి, ఒక వైపు కాల్చుకుంటే సరిపోతుంది. పూర్తిగా కాలిన తర్వాత మనకు పెసరట్టు అనేది ఈ విధంగా వస్తుందండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మరొకటి వేసి చూపిస్తున్నాను చూడండి. సేమ్ రెండు అలాగే వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి నాకు ఎలా వచ్చాయో పెసరట్టు అనేది. ఈ పెసరట్టు ఉప్మా అనేది మీరు డైరెక్ట్ ఇలానే తినవచ్చు, లేదంటే చట్నీ పెట్టుకుని తినవచ్చండి. మీరు ఈ పెసరట్టు ఉప్మా అనేది పల్లి చట్నీతో కూడా తినవచ్చండి. కాకపోతే అల్లం చట్నీతో తింటే మరింత టేస్ట్ ఉంటుందండి మనకు. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.